వన్స్ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్ అంటే ఈ వక్ఫ్ బోర్డు అనేటటువంటిది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. అది ఏ విధంగా పనిచేస్తుంది, భవిష్యత్తులో దానివల్ల ఈ దేశానికి ఎంత ప్రమాదం ఉంది అనే విషయాన్ని తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, కేరళలో కానీ బీజేపీ ప్రభుత్వం లేదు.
इनकी नीयत खराब है और ये चाहते हैं कि देश में और दूरियां बढ़े दो बड़े समुदायों में।
భారతదేశాన్ని ప్రజాస్వామ్యబద్ధమైన దేశం అనుకుంటున్నారా, లేకపోతే ముస్లింల దేశం అనుకుంటున్నారా? అసలు ఆ సిఏఏ అంటే ఏంది? అసలు భారతదేశానికి సంబంధించినటువంటి చట్టం కాదు. మరి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ ఆ సిఏఏకి వ్యతిరేకంగా ఎందుకు ధర్నా చేసారో మనకు తెలియదు. ఇప్పుడైనా సరే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకి సపోర్ట్గా ర్యాలీలు తీయాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ ఉంది. బోడుప్పల్లో ఉన్నటువంటి కొన్ని వందల వేల ఫ్యామిలీలు దానివల్ల రోడ్డు మీద పడుతున్నాయి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను Kalyan Shivashakti. Once Waqf always Waqf అంటే ఒక్కసారి వక్ఫ్ అయితే ఈ భూప్రపంచం ఉన్నంతకాలం, ఈ భూమి ఉన్నంతకాలం ఆ భూమి వక్ఫ్ ల్యాండ్కి సంబంధించినదే అనేది వక్ఫ్ యొక్క సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ఆధారంగా భారతదేశంలో ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని లక్షల ఎకరాల్ని వక్ఫ్ అనేటటువంటిది అన్కాన్స్టిట్యూషనల్గా, చట్ట వ్యతిరేకంగా ఆక్యుపై చేసుకున్నది అనేటటువంటి విషయాన్ని ఇంతకుముందు రెండు మూడు సందర్భాల్లో చెప్పాను. ఈ వక్ఫ్కు సంబంధించిన పూర్వాపరాలు, అది ఏ విధంగా పనిచేస్తుంది, భవిష్యత్తులో దానివల్ల ఈ దేశానికి ఎంత ప్రమాదం ఉంది అనే విషయాన్ని నేను రెండు మూడు వీడియోల్లో చెప్పాను కాబట్టి ఆ వీడియోలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. ఇప్పుడు చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, అసలు భారతదేశం అనేది ప్రజాస్వామికంగా ఉన్నదా? ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో, ముస్లిం సంఘాల నాయకులు కానీ, ముల్లాలు కానీ, మౌల్వీలు కానీ, All India Muslim Personal Law Board కానీ, ఈ ఎంఐఎం నాయకులు కానీ, ఈ కాంగ్రెస్ పార్టీలలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ భారతదేశాన్ని ప్రజాస్వామ్యబద్ధమైన దేశం అనుకుంటున్నారా, లేకపోతే ముస్లింల దేశం అనుకుంటున్నారా, ఇదేమన్నా పాకిస్తాన్ లేకపోతే బంగ్లాదేశ్ అనుకుంటున్నారా అనేటటువంటి అనుమానం కలిగింది నాకు వాళ్ళు చేసేటటువంటి పనులు చూస్తుంటే. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డు అనేటటువంటిది రాజ్యాంగ వ్యతిరేకం, చట్ట వ్యతిరేకం. ఇదైతే చాలా స్పష్టమైనటువంటి అంశం. భారతదేశంలో బుద్ధి బుర్ర ఉన్న ఎవరిని అడిగినా చెప్తాడు. అలాంటి రాజ్యాంగ వ్యతిరేకమైన, చట్ట వ్యతిరేకమైన ఈ వక్ఫ్ అనేటటువంటి చట్టాన్ని సవరణలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేది ముందుకొచ్చింది. అసలు ఇప్పటికి కాదు, గత పది సంవత్సరాల క్రితమే ఈ పని చేసి ఉండాలి. ఇప్పటికే లేట్ అయిందని నాలాంటి వాళ్ళు చాలామంది బాధపడుతుంటే ఇప్పటికైనా సరే ముందుకొచ్చిందని సంతోషపడకుండా ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో ఆ అమెండ్మెంట్ బిల్లుని వ్యతిరేకించమని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కానీ, ఎంఐఎం పార్టీ లాంటి పార్టీలు కానీ, All India Muslim Personal Law Board లాంటివి కానీ వ్యతిరేకిస్తున్నాయి. అసలు రాజ్యాంగబద్ధంగా వక్ఫ్ అమెండ్మెంట్ చేయడానికి భారతదేశంలో ప్రజలందరి దగ్గర నుంచి మీ మీ సలహాలు సూచనలు ఇవ్వమని ఫస్ట్ గవర్నమెంట్ ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఎయిటీ పర్సెంట్ భారతదేశ ప్రజలు వక్ఫ్ అమెండ్మెంట్ చేయాలి అని చెప్పి చెప్పారు. తర్వాత జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. జాయింట్ పార్లమెంటరీ కూడా వక్ఫ్ అమెండ్మెంట్ చేయాలి అని చెప్పింది. దాన్ని చట్టసభల్లో అంటే రాజ్యసభలో తర్వాత పార్లమెంట్లో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టి దాన్ని చట్టంగా చేసి ఈ వక్ఫ్ ల్యాండ్ వల్ల ఎన్ని కోట్ల మంది, ఎన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని ఆ ఇబ్బందుల్లో నుంచి బయట వేయడానికి భారతదేశ ప్రభుత్వం ఆ ప్రయత్నం చేస్తుంటే ఈ All India Muslim Personal Law Board Congress నాయకులు దాన్ని వ్యతిరేకిస్తూ ఈ జంతర్ మంతర్ ఢిల్లీలో మొన్న మార్చి పదిహేడవ తారీఖు ధర్నాకు పిలిపించారు. అయితే రెండు మూడు సంఘటనలు చెప్తాను ఈ వక్ఫ్ ల్యాండ్ అనేది ఎంత ప్రమాదకరమైందో. ఫస్ట్ మన హైదరాబాద్ నుంచే స్టార్ట్ చేద్దాం. హైదరాబాద్లో ఉన్నటువంటి బోడుప్పల్లో గత ముప్పై సంవత్సరాలుగా అక్కడే నివాసం ఉంటున్నటువంటి పంతొమ్మిది కాలనీలకు సంబంధించినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలకు రిజిస్ట్రేషన్లు రెండు వేల ఇరవైలో ఆగిపోయినాయి. రిజిస్ట్రేషన్లు మూడు సంవత్సరాలు జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే అప్పటి వరకు ఆ ల్యాండ్ రిజిస్ట్రేషను, ఇళ్ళ రిజిస్ట్రేషన్ అయినటువంటి భూమి ఏదైతే ఉందో అది వాళ్ళది కాదు, అది వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పేసి తెలంగాణ వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో దాన్ని క్లెయిమ్ చేసుకుంది. క్లెయిమ్ చేసుకోగానే ప్రభుత్వం ఆ రిజిస్ట్రేషన్లు ఆపేసింది. అంటే పంతొమ్మిది కాలనీల మంది ఇక్కడ నివసిస్తున్నాం, మూడు వేల కుటుంబాల పైగా ఇక్కడ నివసిస్తున్నాం, ఆరు వేల కుటుంబాలు ఇక్కడ ప్రాంతంలో జీవనోపాధి పొందుతున్నాయి. దీన్ని పూర్తిగా వక్ఫ్ ల్యాండ్గా ఏ విధంగా ఇస్తారని చెప్పి వాళ్ళు ధర్నాలు, ర్యాలీలు చేశారు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ కుటుంబాలకు న్యాయం చేస్తాము, ఈ వక్ఫ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మీ పేరు మీదకి మారుస్తామని కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడులో ధర్నాలో పాల్గొంది. First point. కర్ణాటకలో కూడా ఇదే విధంగా పన్నెండు వేల ఎకరాల్ని రైతుల దగ్గర నుంచి వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకుంది. రైతులందరికీ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఇది మా వక్ఫ్ ప్రాపర్టీ, ఈ పన్నెండు వేల ఎకరాల్ని మాకే ఇచ్చేయండి అని చెప్పేసి వక్ఫ్ బోర్డు, కర్ణాటక వక్ఫ్ బోర్డు సుమారు నాలుగు వందల మంది రైతులకు నోటీసులు ఇచ్చింది. ఇది కర్ణాటకలో జరిగింది. కేరళలో మునంబం అనేటటువంటి ప్రాంతంలో సుమారు ఆరు వందల క్రైస్తవ ఫ్యామిలీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరు వందల క్రైస్తవ ఫ్యామిలీలు ఉన్నటువంటి ప్రాంతంలో కూడా నాలుగు వందల నాలుగు ఎకరాలు మా వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పేసి కేరళ వక్ఫ్ బోర్డు ఆ క్రైస్తవ ఫ్యామిలీలకు నోటీసులు ఇచ్చి ఆ రిజిస్ట్రేషన్లు ఆపేసింది. సో తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కేరళలో కానీ బీజేపీ ప్రభుత్వం లేదు. కానీ ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు ఎవరు? ప్రజలు. ఈ ప్రజలు ఎన్నుకున్నది ఎవరిని? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇన్ని లక్షల మంది ప్రజలు ఏమని అడుగుతున్నారు? ఈ వక్ఫ్ వల్ల మాకు అన్యాయం జరుగుతుంది అని అడుగుతున్నారు. ఈ వక్ఫ్ అన్యాయాన్ని ఎదిరించి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చేసి ఎవరైతే వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారో, కొన్ని తరాలుగా అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారో, కొన్ని తరాలుగా అక్కడ జీవిస్తున్నారో వాళ్లకు న్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, అధికారంలో లేని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఈ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వీళ్ళ చేత హిందువులు, మోస్ట్ ఆఫ్ the people హిందువులతో, కేరళలో క్రైస్తవులతో ఓట్లు వేయించుకొని వీళ్లకు వ్యతిరేకంగా పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఓట్లేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, గొడవలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మార్చి పదిహేడవ తారీఖు All India Muslim Personal Law Board ఏదైతే ఉందో అది జంతర్ మంతర్ ఢిల్లీలో ధర్నాకు పిలిపించింది. ధర్నాకు వచ్చిన ఒక్కొక్కడు ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే, ఈ Muslim Personal Law Board chairman ఎవడైతే ఉన్నాడో, ఈ దేశం ప్రశాంతంగా ఉండాలంటే, ఈ దేశం సంతోషంగా ఉండాలంటే ఈ వక్ఫ్ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టకూడదు, ప్రవేశపెడితే ఈ దేశాన్ని రావణ కాష్టంలా మారుస్తామని ఒకడు వార్నింగ్ ఇస్తాడు.
हर लड़ाई के लिए कुर्बानी की जरूरत होती है। आप लड़ाई लड़ेंगे और आराम से बैठे रहेंगे, काम नहीं होगा, बहुत हो गया। तो कुर्बानी देने के लिए हमें तैयार होना चाहिए।
आप लोग आग से खेल रहे हैं, गलत चीज मत कीजिए, अल्लाह ताला आपको मार देगा।
ఓవైసీ గాడు ఇది మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు అని ఓవైసీ గాడు మాట్లాడుతున్నాడు.
इनकी नीयत खराब है और ये चाहते हैं कि देश में और दूरियां बढ़े दो बड़े समुदायों में।
ఈ ఓవైసీ గారితో కలిసినటువంటి ధర్మేంద్ర యాదవ్ సమాజ్వాదీ పార్టీ నాయకుడు, మా అఖిలేష్ యాదవ్ తరపున మేము మాట్లాడుతున్నాము, మా భారతదేశంలో ఉన్నటువంటి భూమి వక్ఫ్ భూమి ఏదైతే ఉందో అది ముస్లింలకే చెందినది, ఎట్టి పరిస్థితుల్లో ఇది వేరే వాళ్ళు ప్రభుత్వము లాక్కోవడానికి మేము ఒప్పుకోము, ముస్లింలందరికీ మా హామీ ఇస్తున్నాము, ప్రాణాలకు తెగించైనా సరే మీరు పోరాడండి, మీ వెనక మేము ఉంటాము అనే విధంగా ఈడు మాట్లాడుతున్నాడు. ఎవడు? ఈ ఎస్పీ పార్టీకి సంబంధించినటువంటి ధర్మేంద్ర యాదవ్ అనేవాడు.
आदरणीय अखिलेश यादव जी की ओर से आपको यकीन दिलाते हुए, चाहे जितनी कुर्बानी देनी पड़ेगी, चाहे जितना संघर्ष करना पड़ेगा, हम अपने मुसलमान भाइयों की वक्फ की जमीनों को सरकार के हवाले नहीं होने देंगे। समाजवादी पार्टी आज इस हैसियत में है, आपकी कृपा से, आपकी दुआओं से, कि संसद को चैन से नहीं चलने देगी अगर संसद में जबरदस्ती बिल आएगा तो।
ఈ డిఎంకే పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముస్లింలే భారతీయ పౌరులా లేదా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక చట్టాన్ని అమెండ్మెంట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డుకొని ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ వల్ల, ఈ వక్ఫ్ వల్ల కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రజల్ని హింసిస్తూ, అందులో మోస్ట్ ఆఫ్ the people హిందూసే, ఆ hindu సమాజాన్ని హింసిస్తూ ఈ ముస్లింల చంకనాకడానికి రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ముందుకొచ్చి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. ఇంతకు ముందు కూడా మనం బాగా గుర్తు తెచ్చుకుంటే సిఏఏ ప్రొటెస్ట్లు అని జరిగినాయి భారతదేశంలో. ఎక్కడ ఢిల్లీలో కాదు, భారతదేశం మొత్తం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ, తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ, ఆంధ్రాలో వైసీపీ పార్టీ, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీలు లేని పార్టీలు శుక్రవారం అవ్వంగానే మధ్యాహ్నం ఒంటి గంటలకు ముస్లింలు బయటికి వెళ్ళంగానే వాళ్ళతో పాటు బ్యానర్లు పట్టుకుని సిఏఏకి సిఏబికి వ్యతిరేకంగా ర్యాలీలు నిర్వహించినాయి. ఢిల్లీ రాజధానిలో ఢిల్లీ రాయట్స్ పేరుతోని కొన్ని వందల మంది ప్రాణాలు తీసిర్రు. ఈ దేశమంతా అల్ల కల్లోలం సృష్టించి ప్రతి చోట దాడులకు తెగబడడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అప్పుడు నిమ్మకు నీరెత్తినట్టు సైలెంట్గా కూర్చుంది. కనీసం షాహీన్ బాగ్లో జరిగినటువంటి అల్లర్లను కూడా కంట్రోల్ చేయలేకపోయింది. దేశం అంతా ఎట్లా కంట్రోల్ చేస్తుందో అని భయపడ్డాను, కానీ బై గాడ్స్ గ్రేస్ కరోనా వచ్చి ఆ సిఏఏ అల్లర్లను ఆపేసింది. అసలు ఆ సిఏఏ అంటే ఏంది? అసలు భారతదేశానికి సంబంధించినటువంటి చట్టం కాదు. మరి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ ఆ సిఏఏకి వ్యతిరేకంగా ఎందుకు ధర్నా చేసారో మనకు తెలియదు. జాగ్రత్తగా అర్థం చేసుకుంటే భారతదేశానికి బయట ఉన్నటువంటి దేశాలలో, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలలో ఉన్నటువంటి మైనారిటీలు భారతదేశానికి వస్తే వాళ్ళకు పౌరసత్వం ఇస్తున్నారు. అసలు ఇందులో భారతదేశం ముస్లింలకు వచ్చేటటువంటి నష్టం ఏముంది? లేదు. కానీ సిఏఏని వ్యతిరేకించడానికి ముస్లింలు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారు? వీళ్ళకి సపోర్ట్గా ఈ సోకాల్డ్ సెక్యులర్ రాజకీయ పార్టీలు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నాయో అనేది మనకు అర్థం కాదు. దాన్ని అడ్డు పెట్టుకుని దేశంలో అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేశారు. కరోనా దాన్ని ఆపేసింది. ఇప్పుడు మళ్ళీ All India Muslim Personal Law Board ఇచ్చినటువంటి పిలుపు మేరకు జంతర్ మంతర్ దగ్గరికి వచ్చినటువంటి రాజకీయ నాయకులు ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టుగా ఈ దేశంలో ఏదైనా సృష్టిస్తాం, దేశం శాంతిగా ఉండాలంటే వక్ఫ్ బిల్ పెట్టొద్దు, పెడితే మాత్రం దేశం అల్లకల్లోలం చేస్తాము అనేటటువంటి విధంగా ముస్లింలను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ జంతర్ మంతర్ దగ్గర వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి ఎగెయినెస్ట్గా వచ్చినటువంటి పబ్లిక్ ఎట్లున్నారంటే కనీసం వాడు పట్టుకున్న ప్లకార్డు మీద ఏం రాసిందో వాడికి తెలియదు.
साठ साल की उम्र हो गई भाई।
आप क्या कहना चाह रहे हो?
भाई मैं तो ये देख लो, ये मसला बहुत बड़ा अरे मेरा मसला ये है, सबको पता है, हिंदुस्तान के हर एक बच्चे बच्चों को पता है कि मसला क्या हो रहा है।
ये क्या है? जानकारी मसला, इसके बारे में जानकारी। आप बताइए क्या मसला?
मीडिया को भी पता है सारा मसला।
जो आपने ले रखा है इस पे क्या लिखा है?
बिल पे जो भी बिल आ रहा है बात तो सुनो, मेरी बात मेरी बात तो सुनो दो मिनट तो सुनो मेरी बात।
इसको जरा पढ़ के आप मुझे, आप इसको मुझे आप मुझे जनाब, आप मुझे जनाब आप मुझे इसको पढ़ के
क्या है हुकूमत भाई, तुमसे बतौलेबाजी नहीं करनी मेरे भाई।
यहाँ वकील साहब खड़े, आपको जानकारी है नहीं।
अरे जानकारी है मेरे भाई।
क्या जानकारी है आपको?
अरे मेरे भाई मैं तुझे नहीं बताने का। साइड में माइक हटा के कैमरा हटा के बता।
क्या जानकारी है? साइड में चल रहे हैं, क्या बताओगे?
उस कैमरे को हटा मेरे भाई।
कैमरा को भी हटा देंगे।
अरे
अरे इधर तो आओ।
क्या लिखा है अगर आप पढ़ के बता पाए?
आप पढ़ लो ना।
आप बता दीजिए भाई, मेरा क्या लिखा है, पढ़ पाओगे बेटा?
जो सब कुछ इन पे लिखा हुआ है।
नहीं, आप पढ़ नहीं पाते।
नहीं, उर्दू में हम पढ़ के सुना देंगे।
आप कितना पढ़े लिखे बच्चे?
क्या है इसमें?
ये हम बिल को रिजेक्ट करना चाहते हैं क्योंकि ये गलत है।
क्या लिखा हुआ है?
ये लिखा है इंडियन रिजेक्ट वक्फ हटा।
क्या लिखा है इसमें?
आपको इसे पढ़ना आ नहीं रहा है, आप इसे लेके खड़े हुए हैं, क्या लिखा हुआ है?
बोलने नहीं आता मेरे को।
देखिए, बोलना नहीं आता है लेकिन बैनर लेके खड़े हुए हैं।
చూసిరు కదా, ఇట్లా నిశానీగాళ్లను తీసుకొచ్చి జంతర్ మంతర్ దగ్గర నిలబెట్టి మసీదులలో ముల్లాలు మౌల్వీలు మైకులలో హిందువుల మీద, దేశం మీద, ప్రభుత్వం మీద విషపూరితమైనటువంటి భావజాలాన్ని రుద్ది భారతదేశ రాజ్యాంగ వ్యతిరేక, చట్ట వ్యతిరేక చట్టమైనటువంటి వక్ఫ్ బోర్డుని అమెండ్ చేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. సిఏఏకి సపోర్టుగా మనం ర్యాలీలు తీద్దామని చాలామందిని అడిగాము, అప్పట్లో ఎవరు ముందుకు రాలేదు. మేము ఫస్ట్ టైం నాకు తెలిసి భారతదేశంలోనే సిఏఏకి సపోర్టుగా ట్యాంక్ బండ్లో ర్యాలీ తీసాము మన వాళ్ళందరితో కలిసి. ఇప్పుడైనా సరే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్కి సపోర్టుగా ర్యాలీలు తీయాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ ఉంది. బోడుప్పల్లో ఉన్నటువంటి కొన్ని వందల వేల ఫ్యామిలీలు దానివల్ల రోడ్డు మీద పడుతున్నాయి. క్రిస్టియన్ సంఘాలు, క్యాథలిక్ సంఘాలు కేరళలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు చెయ్యాలి అని నిన్న మొన్న కేరళలో సపోర్ట్గా ర్యాలీలు తీసారు. కానీ మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ బీజేపీ చాలా బలంగా ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్కి సపోర్ట్గా ర్యాలీలు తీయట్లేదు. వాళ్ళు ఏదో కుట్రలు పన్ని ఈ దేశాన్ని రావణ కాష్టంలాగా మార్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. యుఎస్ నుంచి రావాల్సినటువంటి నిధులు ఆగిపోయినాయి ట్రంప్ వచ్చిన తర్వాత, వేరే దేశాల నుంచి వచ్చేటటువంటి నిధులు ఆగిపోయినాయి. పాకిస్తానే చాలా అల్లకల్లోలమైన పరిస్థితుల్లో ఉంది, బంగ్లాదేశ్ చాలా గడ్డుకు పరిస్థితుల్లో ఉంది. కాబట్టి వీళ్ళు ఇచ్చినటువంటి పిలుపు, మొన్న మార్చి సెవెంటీన్త్కి ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, డబ్బులు లేక ముందుకు కదలట్లేదు. కానీ వాళ్లకు రావాల్సినటువంటి ప్రాపర్ డబ్బు కనుక డీప్ స్టేట్ నుంచి వస్తే దేశంలో ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లుని అడ్డం పెట్టుకుని అరాచకాలు సృష్టించడానికి చాలామంది ముల్లాలు మౌల్వీలు సిద్ధంగా ఉన్నారు. హిందువులు కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ జరగకపోతే భావితరాలు చాలా ఇబ్బంది పడతాయి. ఈ దేశాన్ని ముస్లిం దేశంగా ప్రకటించే రోజు తొందరలో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్కి సపోర్ట్ చేయండి, దానికి మద్దతుగా ర్యాలీలు తీసేటటువంటి ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్, జై హింద్.